మాలలను అవమానించేలా వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ మాల మహానాడు ఆఫ్ ఇండియా ఈ నెల పద్నాలుగవ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్ విజయవంతానికి అన్ని పక్షాలు సహకరించాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి హడావిడిగా వర్గీకరణపై నిర్ణయం తీసుకోవడం అమానుషమని ఖండించారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఉన్న జనాభా లెక్కలను పరిగణలోనికి తీసుకొని వర్గీకరణపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ కులగణన పట్ల కూడా తమకు అనుమానాలు ఉన్నాయని, సదరు అనుమానాలను నివృత్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు. రాష్ట్రంలో దళితులపై పెరుగుతున్న దాడులను, దౌర్జన్యాలను ఈ సందర్భంగా ఖండించారు. కాగా దళితుల మధ్య చిచ్చు పెట్టి రిజర్వేషన్లను ఎత్తివేసేందుకు భారీ కుట్ర జరుగుతుందని మాల మహానాడు ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్ ఆరోపించారు. దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించేందుకు కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సూచించారు. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా దేశ పార్లమెంటులో వర్గీకరణపై నిర్ణయం జరిగితే స్వాగతించేందుకు తాము కూడా సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఈరోజు వాస్తవ పరిస్థితులు తీసుకున్నట్లయితే రాష్ట్రంలో వర్గీకరణ సమస్య మాలలకు అవమానపరిచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా రేపు పద్నాలుగో తారీఖు నాడు ఫిబ్రవరి తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నాం. అలాగే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తీసుకునే లెక్కలను తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, కులగణనలో బీసీల శాతం పెరిగింది, బీసీలకు రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచడం జరిగింది. అదే ప్రకారం కూడా ఎస్సీల శాతం కూడా పెరిగిందని వాళ్ళ ప్రభుత్వమే చెప్తున్నది. ఆ ప్రకారం కూడా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మిగతా కులగణన మీద అనుమానాలు ఉన్నట్టే మా కులగణన మీద కూడా అనుమానాలు ఉన్నాయి. వాటిని శ్వేతపత్రం ద్వారా విడుదల చేసి మా అనుమానాలను నివృత్తి చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయడమే తప్పు. సుప్రీంకోర్టు తీర్పు ఒక రకంగా ఉంటే ఈ ప్రభుత్వం మరి ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. కోర్టు ద్వారానే అనుమతి తీసుకున్న తర్వాతనే జీవో కాపీలు రిలీజ్ చేయాలి. కొత్తగా జీవోలు తీసుకొచ్చి ఆర్డినెన్సులు తీసుకొచ్చి వర్గీకరణ చేస్తే కూడా మేము ఊరుకోం. అలాగే రాష్ట్రంలో మాలలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మేము ఊరుకోం. మాలలు కష్టజీవులు, చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన అవసరం మా సంఘాలకు కానీ మా నాయకులకు కానీ ఉంది.
ఈ రాజకీయ నాయకులు తను వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎందుకొరకంటే మాలో మాకే చిచ్చు పెడుతున్నారు. దాంతోపాటు ఈ బీసీలను కూడా తొక్కేయాలని చూస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే ఎందుకు వాళ్ళ జనాభా శాతం ఎక్కువ ఉంది, వీళ్ళు ముందుకొస్తే మా అంటే మిగతా ఎవరైతే ఉన్నారో మనవాదులే కానీ ఇంకో వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి పేరు తీసినా బాగుండదు. కాబట్టి వాళ్ళు ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ ఒక గుణపాఠంగా చెప్తున్నాం, మిత్రులారా, మనం అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనల్ని తొక్కేయాలని చూస్తున్నాయి కాబట్టి మనం ముందుగా ఆలోచించుకొని మన భవిష్యత్ కార్యాచరణ ఏంటిది, మనం ఏ రకంగా ముందు పోతే బాగుంటుంది అని ఆలోచించుకోవాల్సిన మనలో ఉంది. కాబట్టి మనం అందరం ముందుకెళ్ళి ఈ ఎవరైతే ఇప్పుడు సపోజ్ చెప్తున్నా ఈ కమిటీలు వేసినా ఇంకోటి వేసినా ఉత్తమ్ కుమార్ గారు వేసినా ఏది వేసినా కానీ వీళ్ళు ఏం చేసిరో ఎక్కడా సర్వే చేసిరో మాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎక్కడికి పోయి మేము మా దళిత బిడ్డలను మా కుల కులస్తులను మేము ఇంటికి పోయి అడిగితే మిమ్మల్ని సర్వే చేసిరా అంటే ఎవరైనా కానీ మా ఇంటికి రాలేదు మా ఇంటికి రాలేదు అని చెప్తున్నారు. అసలు ఏ రకంగా సర్వే చేసిర్రు, ఎంతమందిని మీరు తెలుసుకున్నారు అనేది లేదు. ఏమనంటే ఈ జనాభా శాతం గింతుంది, ఈ మాల శాతం గింతుంది, ఈ మాదిగ శాతం గింతుందని అట్టుగా మీకంటే ఫేవర్గా ఉన్నది కాబట్టి ఆ ఎవరైతే మీకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళను జనాభా శాతం ఎక్కువ ఉందని చెప్పడం తప్పింది తప్ప ఇంకా వేరే అయితే జరగలేని మాకు మా అభిప్రాయం మేము అనుకుంటున్నాం. దాంతోపాటు ఎవరైనా మిత్రులారా, ఈరోజు మేము పక్కా చెప్తున్నాం, ఇంతకుముందు చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా, మన రిజర్వేషన్ మనకు శాశ్వతంగా ఉండాలి, మన భావితరాలకు మంచిగా ఉండాలి, మన పిల్లలు బాగుండాలి అనుకుంటే మనం ఖచ్చితంగా దీని మీద కొట్లాడవలసిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఇంకోటి మా మందకృష్ణ గారికి, మిత్ర నువ్వు ఇంతకుముందు కూడా చేస్తున్న కార్యక్రమాన్ని మేము దాన్ని చేసేదానికి మేము అడ్డుపడట్లేదు. ఎందుకంటే మేము దేనికి అడ్డుపడుతున్నాం అంటే పార్లమెంట్లో ఈ నిర్ణయం జరగాల్సిన అవసరం ఉన్నది. ఆ నిర్ణయాన్ని ఏదో మామూలుగా ఏది చుట్టా సుడతా భక్తిగా ఉడతా భక్తిగా ఏదో చేసుకొని ఏది మన సుప్రీంకోర్టులో పెట్టి అలాగంటే దుమ్ము ధూళి అంటకుండా వేసుకున్నారు బీజేపీ పార్టీ. కాబట్టి వాళ్ళను మనం నిరసిస్తూ దీన్ని సుప్రీం మన పార్లమెంట్లో జరిగితే మేము స్వాగతిస్తాం, మేము అద్దని మేము చెప్పట్లేదు. ఈ రిజర్వేషన్ను పెంచుకొని ఇంతకుముందు అయితే వాస్తవం చెప్పాలంటే అదే పదిహేను పర్సెంట్ ఏదైతుందో అది కాకుండా ఇంకా మనకు ఎంత రావాలనో ఆ జనాభా శాతం ప్రకారంగా మనం రిజర్వేషన్ తీసుకొని అప్పుడు పార్లమెంట్లో ఇది ఈ రకంగా జరిగితే బాగుంటుంది, ఈ రాష్ట్రంలో గిట్టున్నది, ఈ రాష్ట్రంలో గింతమంది అని చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జే దేశవ్యాప్తంగా జరిగితే మాకందరికీ సంతోషం, మీరు కూడా సంతోషంగా ఉంటారని మా భావన.
ఇంకా ఈ మీడియా సమావేశంలో మాల మహానాడు ఆఫ్ ఇండియా నాయకులు దేవి లక్ష్మీ నర్సయ్య, దేవరపల్లి మధుబాబు, రాజకిషోర్, కారంగుల శ్రీశైల, కందుగుల కుమార్, రమణమూర్తి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.